హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మేము arunachalam giri pradakshina కోసం అయితే వెళ్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా ఫోర్కి లేచానండి. ఇక్కడ టైం అయితే మీరు చూడొచ్చు అనమాట. అండ్ కరెక్ట్గా నాలుగు గంటలకు లేచేసి అయితే ఇంకా నేను అలారం పెట్టుకొని లేచేసాను. మళ్ళీ మెలకు రాదేమో అని చెప్పి ఒక టెన్షన్ ఉంటుంది కదా, మనం ఈ టైంకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక అరగంట ముందే మనం రెడీగా ఉండాలి. సో లేట్గా నాకు అలవాట్లేదనమాట ఎక్కడ కూడా. కానీ ఒక పది నిమిషాలైనా ముందుంటాను, కానీ లేట్గా మాత్రం ఎప్పుడు నేను వెళ్ళనమాట ఎక్కడికి. సో అది చిన్నప్పటి నుంచి అలవాటే అండి. స్కూల్కి వెళ్ళే టైం నుంచి కూడా మా అమ్మ అలాగనే పెంచారనమాట. ఎప్పుడు మన కోసం ఒకరు ఎదురు చూడకూడదు, మనం ఒక గంట ముందే అరగంట ముందే రెడీ అయిపోయి ఉండాలని చెప్పి మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ అట్లా మాకు చెప్పి చెప్పి అలవాటు చేసేసారు. సో అదే నేను కూడా మా పిల్లలకి అలవాటు చేస్తూ ఉంటాను. నేను కూడా ఇప్పటికీ అలానే ఉంటానన్నమాట. సో ఇంకైతే కరెక్ట్గా అలారం పెట్టి నాలుగు గంటలకు లేచేసాను. అండ్ అలారం పెట్టకపోయినా లేచేసేలాగానే ఉంటానులేండి, ఎందుకంటే ఎక్కడైనా బయట వెళ్ళాలంటే నాకు ఖచ్చితంగా నిద్ర పట్టదనమాట నైట్లో. సో ఎప్పుడు చూసినా అంటే పొద్దు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు లేచేద్దామా అన్నట్లే ఉంటానన్నమాట. ఎందుకంటే పనులు ఉంటాయి కదా, సో అవి చేసుకోవాలి కాబట్టి. ఇంకా మామూలుగా గుడికి వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఇల్లు వాకిలి శుభ్రంగా పెట్టుకొని మనం వెళ్తాం కదండి. అంతా మంచిగా జరగాలని ఏదో ఒక కోరిక కోరుకొని మనం వెళ్తాము. సో అలాంటప్పుడు మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మంచిగా దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టుకొని వెళ్తేనే కదా మనకి అన్నీ మంచి జరుగుతాయి. సో అలాగే ఇంకా కరెక్ట్గా నాలుగు గంటలకు లేచేసి ఇంకా బయట అయితే పేడ తెచ్చి అలకలేదు, ఎందుకంటే చీకటిగా ఉందన్నమాట. ఇక్కడైతే లైట్స్ వీధిలో ఉన్నాయి కానీ మనం ఆవుల దగ్గర వెళ్ళడానికి లైట్ ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇంకా సౌభాగ్య ప్యాకెట్స్ ఉంటాయి కదా, కలర్ ప్యాకెట్స్, అవి చల్లేసి ముగ్గు అయితే పెట్టేసి ఇంకా స్నానం చేసేసుకొని అయితే ఇంకా జస్ట్ ఇప్పుడు నైటీ వేసుకున్నా. ఎందుకంటే ఇప్పటి నుంచి రెడీ అయ్యామనుకోండి, ఇంట్లో ఇంకా బోల్డ్ అంత పనులు ఉన్నాయి. సో ఇంకా ఇల్లు తుడుచుకోవాలి, ఇంకా పూజ గది క్లీన్ చేసుకోవాలి, అన్నీ కూడా ఈ రోజే అనమాట. నిన్నైతే ఏం చేసుకోలేదు, ఇంకా అన్ని పనులు ఈ రోజే ఫ్రెష్గా చేసేసుకొని బయలుదేరదామని చెప్పి నిన్నంతా కూడా బెడ్షీట్స్ ఇవన్నీ కూడా శుభ్రం చేశాను. సో ఈ రోజు ఇంకా ఇల్లు తుడుచుకోవడం, పూజ గది క్లీన్ చేసుకోవడం అవన్నీ అనమాట. ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల క్లీనింగ్స్ అవి పెట్టుకొని ఉన్నాను నిన్న మొన్న. సో అది ఇంకా ఇక్కడైతే నేను స్నానం చేసేసుకుని జస్ట్ చుక్క పెట్టుకుంటూ ఉన్నా, పూజ గది క్లీన్ చేసుకోవాలి కాబట్టి. ఇంక ఇక్కడైతే మా ఆయన మా పెద్దమ్మాయి అయితే ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇంకా కింద ప్రియా పడుకొని ఉంది. సో తనైతే మెలకువగానే ఉందనమాట. లైట్స్ వేసేసి సౌండ్ చేస్తూ ఉంటే తను నిద్రపోదు. బట్ ఇంకా లైట్స్ ఆపేసి డోర్ వేసుకొని వచ్చేసి ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పూజ గది క్లీన్ చేసేద్దామని చెప్పేసి దేవుడి పట్టాలన్నీ తుడిచేసి బొట్లు పెట్టేసి అయితే ఇంకా దేవుడి రూమ్ కూడా తుడిచేసి వచ్చేసాను. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ దీపాలన్నీ కూడా తోమేసుకుంటూ ఉన్నాను అనమాట. సో దీపం కుందులు తోమడానికైతే మొదటగా నేను చింతపండు వేసి రుద్దేస్తాను. దాని తర్వాత మంచిగా వాటర్తో కడిగేసి ఆ పైన పీతాంబరి ఉంటుంది కదా, పీతాంబరితో అయితే నీట్గా వాటిని తోమేసుకొని ఈ విధంగా కడిగేసుకుంటాను. ఇంకా తొందరగా బ్లాక్ అవ్వకుండా ఉండాలి ఈ కంచు సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ అంటే, సో మనకి ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో కనుక కడుక్కున్నట్లయితే బ్లాక్నెస్ రాకుండా ఉంటుందన్నమాట. అంటే తొందరగా బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. సో పీతాంబరి వేసి తోమినా కూడాను మనకి తొందరగా బ్లాక్ అవ్వవు. మనం వన్ వీక్ ఒకసారి ఖచ్చితంగా మనం ఇంట్లో క్లీన్ చేస్తామన్నమాట. ప్రతి థర్స్డే కానీ సాటర్డే కానీ నేను ఖచ్చితంగా దీపం కుందులు అనేది తోముతూ ఉంటాను కాబట్టి నాకు మరీ బ్లాక్ అవ్వవు. ఒక కామాక్షమ్మ దీపం మాత్రమే కొంచెం అట్లా లైట్గా బ్లాక్ అవుతుందన్నమాట. మిగతా అన్నీ కూడా అలానే ఉంటాయి, ఎలా కడిగి పెట్టినవి అలానే ఉంటాయన్నమాట. సో ఇంకా అది ఇంకా అన్నీ కూడా కడిగేసాను. నెక్స్ట్ అయితే తేమగా ఉన్నాయనుకోండి, మనం వాటిని తుడిచి బొట్లు పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. లేదు తేమ పైన అట్లనే వదిలేసామంటే మచ్చలు మచ్చలుగా చుక్కలు చుక్కలుగా అంటే ఆరిపోయిన తర్వాత మచ్చలు మచ్చలుగా ఉంటాయన్నమాట. చూడడానికి అంత బాగుండదు. మనం అంత కష్టపడి కడిగి కూడా అంటే అందం ఉండదు అనమాట, కళ్ళు ఉండదు. కాబట్టి నీట్గా ఒక నూలు క్లాత్ తీసేసుకొని అన్నీ కూడా తడెంత పోయేలాగా తుడిచేసుకొని ఆ తర్వాత గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ కామాక్షమ్మ దీపంకి అయితే అలంకరణ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా నిండుగా రెడీ చేసుకున్నాం అనుకోండి, సో చాలా బాగుంటుంది అనమాట. దీపం పెట్టిన తర్వాత భలే కలగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. సో పూజ గదికి సంబంధించి కానీ ఇంటికి సంబంధించి కానీ మనం ఇలాంటి కొంచెం ఓపికగా చేసుకున్నామంటే చాలా ప్రశాంతమైన వాతావరణం అనేది మన ఇంట్లో ఉంటుందన్నమాట. సో అది ఇంకైతే అన్నీ కూడా రెడీ చేసి సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా దాని తర్వాత పూజ అనేది పౌర్ణమి పెట్టిన తర్వాత పదిన్నరకి పెడుతుంది కదా, పది ఇరవై ఐదుకేమో అప్పుడు చేద్దాం దీపం పెడదామని చెప్పేసి ఇంకా ఆ లోపల ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉన్నా. సరే ఇంకేదో పని ఉంటే బయట వచ్చానమాట. సో ఈ కలర్ అనేది మనము వేసి ముగ్గు వేసే దానివల్ల బాగా కళ ఉందన్నమాట. అందుకు ఒకసారి చూపిద్దాం అనిపించి మీకైతే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అంటే మామూలుగా పేడ వేసి అలికేదానికి ఇట్లా కలర్ ప్యాకెట్ వేసి అలికేదానికి ఎంత మంచి కళ ఉందో చూడండి, అది అక్కడ చూపిస్తూ ఉన్నా. చీకట్లో సరిగా కనిపించలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు చూపించాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే పులిహోర చేస్తున్నా, నిమ్మకాయ పులిహోర అయితే. ఇంకైతే పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడే ఇచ్చేద్దాం లంచ్ అని చెప్పేసి వాళ్ళకి ఇంకా మేము తీసుకెళ్ళడానికి ఇక్కడ నిమ్మకాయ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా అక్కడ హోటల్స్లో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తిన్నామండి లాస్ట్ మంత్, బట్ కాస్ట్ ఎక్కువ అండ్ టేస్ట్ కూడా ఏం బాగాలేదు. అందుకని చెప్పి ఇంకా ఈసారి అయితే మా ఆయన ఇంకా మేమిద్దరమే వెళ్తున్నాంలేండి. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇంక లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయిందనమాట, వాళ్ళకి ఏదో వర్క్ పడింది. సో అందుకని చెప్పేసి వాళ్ళు రాలేదు. ఇంకా మనకు కూడా పులిహోర చేసేసుకున్నాయి, ఇంకా హోటల్స్లో అంతా ఎందుకన్నారు. ఇంకా మనం జర్నీ చేసే టైంకి లంచ్ టైం అవుతుంది అనమాట, బస్సులోనే ఉంటాము. సో ఎక్కడైనా ఆపినప్పుడు తిందాంలే అని చెప్పేసి లెమన్ రైస్ కలిపేసుకుంటూ ఉన్నాం అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి అలాగే మేము తీసుకెళ్ళడానికి కలిపి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చాలామంది అయితే రీసెంట్ టైమ్స్లో కూడా అడిగారనమాట, మీరు చేసే లెమన్ రైస్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఎలా చేస్తారో ఒకసారి రెసిపీ షేర్ చేయండి అని చెప్పేసి. సో అది గుర్తొచ్చి ఇంకా నేను వెంటనే షార్ట్ వీడియో అయితే రెడీ చేశానండి, నేను నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తానని చెప్పేసి. సో నేనైతే మీకు షార్ట్ వీడియో రూపంలో షేర్ చేస్తాను, తప్పకుండా చూసి నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇది మనం ప్రసాదాలకి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కానీ, గుడిలో మనం ఎప్పుడైనా ప్రసాదాలు పంచడానికి చేసుకుంటాం కదా వాటికి కానీ చాలా చాలా బాగుంటుంది. నేను అదేలాగా చేస్తాను అనమాట యాజ్ it is.
ఇంకా పిల్లలకైతే బాక్స్ కట్టేస్తూ ఉన్నా. అలాగే దానికంటే ముందు దేవుడికి ప్రసాదం పెట్టుకుందాం నైవేద్యం అని చెప్పేసి కొంచెం తీసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. దాని తర్వాత పిల్లలకి బాక్స్ అయితే కట్టేశాను అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడే వాళ్ళతో పాటు ఇచ్చి పంపించేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మేము తీసుకెళ్ళడానికి అయితే పార్సిల్స్ అయితే కడుతూ ఉన్నాను. అండ్ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మరి మీరిద్దరే వెళ్తున్నారు కదా పిల్లల్ని ఎక్కడ వదులుతారని చెప్పి. సో పిల్లల గురించి అయితే మీకు అందరికి తెలిసిందే, అమ్మ వాళ్ళ దగ్గరలోనే ఉన్నారు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తామన్నమాట. ఈవినింగ్ ఈవినింగ్ వరకు స్కూల్ ఉంది. సో ఈవినింగ్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు స్కూల్ దగ్గర నుంచి ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా. ఇంకా అక్కడే ఉంటారనమాట. దాని తర్వాత ఇంక మేము మరుసటి రోజు వచ్చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ మేము వెళ్ళి తీసుకొచ్చుకుంటామండి. సో అదనమాట. ఇంకా మేము వెళ్ళింది థర్స్డే రోజు కదా, అంటే పౌర్ణమి రోజు మేము థర్స్డే వెళ్ళాము. ఇంకా సో ఫ్రైడే రోజు మనకి హోలీకి హాలిడే ఉన్నిందనమాట స్కూలు. సో కాబట్టి ఆ రోజు ఇంకా హాలిడేనే కాబట్టి అక్కడే పెట్టుకుంటుంది అమ్మ, మేము తర్వాత వెళ్ళి తీసుకొచ్చుకుంటాం అనమాట. సో అమ్మ వాళ్ళ దగ్గర ఉండడం వల్ల చాలా వరకు మాకు చాలా విషయాల్లో హెల్ప్ఫుల్గా ఉంటారండి. నిజంగానే మన అనేవాళ్ళు మన దగ్గరలో ఎవరైనా ఒకరు ఉంటే దాని హ్యాపీనెస్ వేరనమాట. ఎందుకంటే మనకి ఎన్నో ఒక్కొక్కసారి చాలా అవసరం పడిపోతూ ఉంటాయి. ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట, మన చుట్టూ మనకి ఎవరు లేరే మన అనేవాళ్ళు అని చెప్పి. బట్ లక్కీగా నాకు దగ్గరలోనే అమ్మ వాళ్ళు ఉన్నారు. చాలా వరకు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారనమాట అన్ని విషయాలు. పిల్లలు మెయిన్గా పిల్లల విషయంలో సడన్గా మేము ఊరికి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్కే వెళ్ళాలన్నా నాకు అమ్మ వాళ్ళు అయితే ఉంటారనమాట. అమ్మని రమ్మైనా రమ్మన్నా వచ్చి ఇక్కడ ఉంటుంది, లేదు పిల్లల్ని అక్కడికి పంపించాలన్నా మేము పంపిస్తామన్నమాట. అంత సౌకర్యంగా అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొచ్చేసరికి ఇక్కడ మూడు పొట్లాలు అయితే కట్టాను. ఒక రెండు తినడానికి, ఇంకొకటి జస్ట్ ఒకవేళ ఎవరైనా తె తెచ్చుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కావాలంటే ఇద్దాము, లేదనుకుంటే ఇంకా అలానే ఉన్నీలే అని చెప్పేసి మూడు అయితే కట్టాను అనమాట. ఇంకా దాని తర్వాత అవన్నీ చేసినవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా కడిగేసి పెట్టేసామనుకోండి, మళ్ళీ మనం వచ్చేదే రేపు ఎర్లీ మార్నింగ్ లేకపోతే అర్ధరాత్రికో వస్తాము. ఇంకా గిరి ప్రదక్షిణలు చేసి వచ్చిన తర్వాత అలసిపోయి ఉంటాం, ఖచ్చితంగా పడుకునేస్తామన్నమాట. వన్ డే మనకి అసలు ఒళ్ళే సెట్ అవ్వదు, అంటే కొంచెం కాళ్ళ నొప్పులుగా అట్లా ఉంటుందన్నమాట. సో ఎవరికైనా ఉంటుందిలేండి, పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణలు చేస్తాం కాబట్టి. సో అట్లా ఇంకా వచ్చిన తర్వాత ఏ పని పెట్టుకోకూడదని చెప్పేసి నీట్గా అన్ని పనులు కంప్లీట్ చేసేసే వెళ్తున్నాము. అలాగే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక రెండు గిన్నెలు ఉన్నాయన్నమాట, లెమన్ రైస్ కలిపినవి అవన్నీ కూడా, ఆ వాటిని కూడా కడిగేసి ఇంకా షింక్ అంతా కూడా నీట్గా కడిగి తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది.
Hi friends, సో కరెక్ట్గా టైం అయితే నైన్ అయింది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి నైన్ అయింది. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అండ్ మాకు పార్సిల్ కూడా కట్టేసుకున్నాం. సో ఇంకా అయితే వెళ్ళి జస్ట్ ఇంకొకసారి మార్నింగ్ చేసాం స్నానము, మళ్ళీ ఇప్పుడు ఇంట్లో పని అంతా చేసాం కదా, సో ఇంకోసారి స్నానం చేసుకొని వచ్చేసి ఇంకా దీపం పెట్టేసి అయితే బయలుదేరేస్తాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వెళ్ళామంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అది అండ్ మా జర్నీ అలాగే arunachalamలో గిరి ప్రదక్షిణలు అన్నీ కూడా ఈ వీడియోలోనే మీకు ఇంక్లూడ్ చేసేస్తాను సింపుల్గానే, ఓకేనా. హోప్ మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో మళ్ళీ కలుద్దాం.
సో ఇంకా నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకొకసారి అయితే ఇంకా డ్రెస్ అవి వేసేసుకున్నాను. లాస్ట్ టైం నేను చీర కట్టుకొని వెళ్ళున్నాను కదండి, బట్ నాకు అదంత కంఫర్టబుల్గా అనిపించలేదు. మనము చాలా దూరం నడుస్తాం కాబట్టి చీరలో అంత కంఫర్టబుల్గా అనిపించలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను డ్రెస్ అనేది వేసుకుందామని చెప్పి డ్రెస్ వేసుకున్నాను. సో ఈ డ్రెస్ అనేది నేను చాలా ఇష్టం ఇష్టపడి కొనుక్కున్నాను అనమాట ఇది. సో నాకు ఎక్కడైనా బయట జర్నీకి ఇది వేసుకోవాలంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇంకా వేసుకున్నాను. ఇంకైతే ఇక్కడ మంచిగా అంటే పౌర్ణమి స్టార్ట్ అయినప్పుడు, పౌర్ణమి పెట్టినప్పుడు మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిది కదా. నేను ఒక్క పొద్దున్నానండి, దీపం పెట్టేదాకా ఏమీ తినకూడదని చెప్పేసి, అంటే నీళ్లు కూడా తాగకుండా ఉన్నానన్నమాట. సో అలాగే ఇంకా నైవేద్యం పెట్టేసుకొని, అంటే చేసిన పులిహోర పెట్టుకొని తాంబూలం అవి పెట్టేసుకొని అయితే ఇంకా ఈరోజే కలశం అవన్నీ కూడా మార్చేసుకున్నాము. థర్స్డే లక్ష్మీ వారం కదా, మంచిదని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఈరోజే ఫ్రైడే మనం ఎలా చేసుకుంటామో అదేలాగా ఈరోజు చేసేసుకున్నాం అనమాట. రేపు మళ్ళీ అంత ఓపిక ఉంటుందో ఉండదో అని చెప్పేసి. సో చూసారు కదా, మంచిగా ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాం. పౌర్ణమిలో పూజ చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించిందండి. మామూలుగా మనం ఎన్నిసార్లు అనుకున్నా కూడా మనం వెళ్ళలేమంట, శివుడి ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలంలోకి అడుగు కూడా పెట్టలేమంటూ ఉంటారు. అలాగే నేనైతే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అనుకోని అనుకోని అస్సలు వెళ్ళలేకపోయాను. ఇంకా దాని తర్వాత నాకు తెలియకుండానే నేను తిరువణ్ణామలైకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది arunachalam అని తెలిసిందనమాట. అంటే arunachalam తిరువణ్ణామలై ఒకటే అనే విషయం నాకు అప్పటి వరకు తెలియదు. అట్లా మాల వేసుకొని వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్ళేసి వచ్చేసాను. దాని తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణలు కూడా వెళ్ళాలి వెళ్ళాలనుకొని వెళ్ళకుండా ఇంకా లాస్ట్ మంత్ కుదిరింది, ఆ దేవుడు రమ్మన్నాడు, వెళ్ళొచ్చేసాము. ఇంకా అప్పటి నుంచి కూడా ఆ శివుడు దయ వల్ల ఇంకా కంటిన్యూ చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నామన్నమాట. అలాగే ఇంక సెకండ్ టైం అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడైతే రెడీ అయిపోయాము. నేను పూజ చేసేసాను, ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే మాల వేసుకొని టూర్ వెళ్ళున్నాం కదా, అప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఇంతకు ముందునది పోయింది అందుకని చెప్పనమాట. సో దాన్ని కూడా వేసేసుకున్నాను.
ఇంకా బయలుదేరేసామన్నమాట. టైం అయితే టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో లెవెన్కి బస్ అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేస్తారు ఇంకా రావాల్సిన వాళ్ళ కోసం. సో మనం ముందుగా వెళ్తే మంచిది కదా, ఒక పది నిమిషాలు ముందు వెళ్ళిపోదామని చెప్పి వెళ్తున్నాము. సో ఆటో అన్న కోసం వెయిటింగ్ అనమాట. అండ్ బయట అయితే ఎండ స్టార్ట్ అయింది ఫుల్గా. బట్ మనం రీచ్ అవ్వడానికి ఫైవ్ అట్లా అయిపోతుంది, ఫోర్ ఫైవ్ అయిపోతుంది సాయంత్రం. సో మనము సాయంత్రం గిరి ప్రదక్షిణ చేస్తామన్నమాట. ఓకేనా?
సో ఇంకైతే మేము బయలుదేరి కూడా సగం దారికి వచ్చేసామండి. కరెక్ట్గా మేము టెన్ ఫిఫ్టీకి అంతా వెళ్ళిపోయాం బస్ స్టాప్ దగ్గరికి అయితే. బట్ ఒక టెన్ ఫార్టీ వరకు బస్ అయితే తీయలేదన్నమాట, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారని చెప్పి కొంచెం లేట్ అయ్యింది. టెన్ ఫార్టీకి ఏమో స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ నుంచి కూడా కరెక్ట్గా వన్ థర్టీకి ఏమో ఆపారనమాట సగం దారికి వచ్చిన తర్వాత. అంటే హోటల్స్ ఉంటాయి కదా, అలాంటి చోట అయితే ఆపారు. అన్ని బస్సులు అంటే నాలుగైదు బస్సులు వెళ్తాయండి పలమనేరు నుంచి అయితే. సో వాళ్ళందరూ కూడా ఒకేసారి మాట్లాడుకొని ఆపేస్తారనమాట అక్కడ.
అండ్ అక్కడ నుంచి కూడా లంచ్ అవి ప్రే ఎవరైనా తెచ్చుకుంటే బస్సులో కూర్చొని తినేస్తారు, లేదనుకుంటే హోటల్లో తింటారనమాట. మేమైతే తెచ్చుకున్నాం కాబట్టి ఇంకా మేము బస్సులోనే కూర్చొని తినేసాము. విపరీతమైన వేడి, నా ఫేస్ చూడండి చెమట కారిపోతూ ఉంది. నేనైతే ఇంకా తొందర తొందరగా కొద్దిగా తినేసి ఇంకెత్తి పెట్టేశాను అనమాట. నాకు అస్సలు ఇరిటేషన్గా ఉందన్నమాట. ఫ్రెష్గా రెడీ అయ్యేసి వస్తే చెమటలు కారుతూ ఉన్నాయి, ఆవిరి వస్తుంది, అది కూడా ఎండ అనమాట. అక్కడెక్కడ నీడ కూడా లేదు, అందుకని చెప్పి ఇంకా ఎండలోనే బస్సు పెట్టేశారు. దానివల్ల ఎక్కువగా వస్తుంది. అది బస్సు వెళ్తూ ఉందంటే మనకి గాలి వస్తుంది కాబట్టి చల్లగా ఉంటుంది, బట్ ఇక్కడ ఆపేశారు కాబట్టి వేడనమాట. అండ్ ఇంకొక విషయం మర్చిపోయాను చెప్పడం అయితే, నిన్న ఒక కామెంట్స్ వచ్చిందనమాట నేను షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు, అక్క మీరు ఎలా వెళ్తారని చెప్పేసి. అంటే మేము టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తామా లేకపోతే అలానే వెళ్తామా అని ఒక డౌట్ అడిగారు. అంటే పలమనేరు వాళ్ళే మేబీ ఉంటారు, వాళ్ళు వెళ్ళాలంట, సో అడిగారు. అది గుర్తొచ్చింది ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే. యాక్చువల్లీ మేము బస్కి టికెట్ ముందుగానే బుక్ చేసుకుంటామండి. రేపు మనం వెళ్ళాలి అంటే ఈ రోజు మనం వెళ్ళాలంటే ముందు రోజే మనం టికెట్స్ అనేది ఎంతమంది వెళ్తున్నామో అంతమందికి బుక్ చేసుకోవాలి. ఫైవ్ ట్వంటీ రూపీస్ అనమాట మనకి పలమనేరు నుంచి కూడా అరుణాచలంకి అప్ అండ్ డౌన్కి ఫైవ్ ట్వంటీ రూపీస్ మనిషికి. అట్లా మా ఇద్దరికి థౌజండ్ ఫార్టీ రూపీస్ అవుతుందన్నమాట అప్ అండ్ డౌన్కి. అండ్ నెక్స్ట్ ఇంకా మన ఖర్చులు ఏవైనా ఉంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఎక్స్ట్రా, అంతకుమించి ఏం ఖర్చులు ఉండవులేండి. మనం వెళ్ళేది గిరి ప్రదక్షిణలకు కాబట్టి అంత పెద్ద ఖర్చులు ఏమి ఉండవు. అండ్ అక్కడ మనం ఏం కొనాల్సిన కూడా ఏముండవు, ఏదైనా తినాలంటే తినొచ్చు తీసుకొని, అది కూడా అవసరం లేదు. అక్కడ దారి పొడవునా ప్రసాదాలు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారనమాట, అవి తింటేనే కడుపు నిండిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ సగ ఇంకా సగం దాకా వచ్చిన తర్వాత ఇక్కడ ట్రైన్ అయితే వెళ్తుందని చెప్పి రైల్వే గేట్ వేసేసారు. సో ఇక్కడ ఆపారనమాట. ఎంత ఎండ ఉంది చూడండి, ఇంత ఎండలో పాపం ఒక పెద్ద ఆయన మొక్కజొన్నలు అమ్ముతూ ఉన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. పాపం ఒక్కొక్కరిది ఒక్కొక్క పరిస్థితి, బట్ ఇంత ఎండలో ఆయన తలపైన టవల్ వేసుకొని మరీ వచ్చి బస్సుల దగ్గర అమ్ముతూ ఉంటే ఎంత కష్టం అబ్బా. మనకి బస్సులో కూర్చోడానికే అంత వేడిగా ఉంది, అలాంటిది పాపం ఆయన అంత ఎండలో తిరిగి అమ్ముతూ ఉంటే చాలా బాధ అనిపించింది. ఇంకా ట్రైన్ కూడా వచ్చేసిందనమాట. చాలా చిన్నదే, తొందరగానే వెళ్ళిపోయింది. ఇంకా పెద్దది అయి ఉంటే చాలాసేపు పట్టేదేమో, బట్ తొందరగానే గేట్ కూడా ఓపెన్ చేసేసారు. ఇంకా అక్కడ నుంచి కూడా బయలుదేరేసి మేము ఇంకా అరుణాచలంకి అయితే వచ్చేసాము. మనకేంటంటే బస్ స్టాప్లోకి అయితే ఆంధ్ర బస్సులు పంపించట్లేదండి, ఓన్లీ తమిళనాడు బస్సులు మాత్రమే అలో ఉందన్నమాట. ఇంకా బైపాస్లో అక్కడ దారిలో అంటే హైవేలో ఎక్కడైనా బస్సు ఆపేస్తారు, అక్కడ నుంచి ఆటోకి ఫార్టీ రూపీస్ అనమాట అరుణాచలం గుడి దగ్గరికి వెళ్ళడానికి. సో అక్కడికి మనము ఈశాన్యం లింగం ఉంటుంది కదా, సో అక్కడైతే ఆపేస్తారనమాట. అక్కడ నుంచి కూడా మనము ఇంకా స్టార్ట్ చేస్తాము గిరి ప్రదక్షిణలు అనేది. అక్కడ కర్పూరం వెలిగి వెలిగించుకొని దండం పెట్టుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా రాజగోపురం దగ్గరకు వచ్చి అక్కడ నుంచి కూడాను కర్పూరం వెలిగించుకొని దేవుడికి దండం పెట్టుకొని మనం ఏదైతే కోరుకొని మనము ఈ ప్రదక్షిణలు చేస్తామో అది మనం మనసులో తలుచుకొని మనం అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పేసి ఈ ప్రదక్షిణలు చేస్తామండి.
సో ఇంకైతే దారిలో ఇంకా ఇలాగైతే మేళ తాళాలు అయితే వాయిస్తున్నారనమాట. అక్కడ దేవుడు అయితే కనిపించలేదు, బట్ ఏమో తెలియదు అక్కడ. సో నెక్స్ట్ అయితే మేము ఇంకా గిరి ప్రదక్షిణలు స్టార్ట్ చేసేసామండి. మా యాక్చువల్లీ ఏంటంటే మనం గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు మాట్లాడుకోకుండా దేవుణ్ణి మనసులో స్మరించుకుంటూ వెళ్ళాలి. మేము అవసరానికి తప్ప మేము మాట్లాడుకోమన్నమాట. మాకు ఏదైనా అవసరం ఉంది అంటే మాత్రమే మాట్లాడుకుంటాం, కానీ లేదంటే ఇంకా మా పని మేము శివుని మనసులో ధ్యానించుకుంటూ తలుచుకుంటూ అయితే మేము గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాము. అండ్ ఇంక ఇక్కడ రాజగోపురం దగ్గరికి వచ్చిన తర్వాత కర్పూరం వెలిగించేసుకొని కొంచెం ముందరకు వస్తే ఇంక ఇక్కడ నామాలు అవి వేపించుకున్నాం. నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు. తిరుమల వెళ్ళినప్పుడు కానీ ఇట్లా అరుణాచలం వచ్చినప్పుడు కానీ ఇట్లా నామాలు వేపించుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. అలా వేపించుకున్న వెంటనే మనకి ఏదో ఒక తెలియని ఒక పాజిటివ్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. నాకు అది నమ్మకము. సో అందుకే నేను ప్రతిసారి కూడా ఇట్లా వేపించుకొని మరి నేను గిరి గిరి ప్రదక్షిణలు కానీ దర్శనానికి కానీ వెళ్తూ ఉంటాను తిరుమలలో కూడాను. సో అది ఇంకా మేమైతే స్టార్ట్ చేసాం. కరెక్ట్గా ఫోర్ థర్టీకి అంతా కూడా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. దాని తర్వాత కరెక్ట్గా ఎయిట్ థర్టీకి గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసుకొని నైన్కి అంతా బస్ దగ్గరికి వచ్చేసాము. ఆ తర్వాత ఏమైందంటే ట్వెల్వ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కొంతమంది రాలేదన్నమాట మన బస్సులో వచ్చేవాళ్ళు. వాళ్ళ కోసం వెయిట్ చేసి వచ్చేసరికి లేట్ అయింది. లేకపోతే రెండు గంటలకంతా ఇంటికి వచ్చేసేవాళ్ళం నైట్. బట్ వాళ్ళ వల్ల లేట్ అవ్వడం వల్ల ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చామన్నమాట. అది కూడా ఆటో అన్నకు కాల్ చేస్తే బస్ స్టాప్కి వచ్చి అన్న పడుకొని ఉన్నట్టున్నారు, లేవలేదు. సో ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి మేము కాళ్ళకు సాక్సులు వేసుకొని ఇంకా బస్ స్టాప్ దగ్గర నుంచి ఇంటికైతే నడుచుకొని వచ్చేసరికి ఫోర్ థర్టీ అయింది మార్నింగ్. కరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇక్కడ టైం కూడా చూడండి. మనం లెవెన్ ఓ క్లాక్ బస్ బుక్ చేసుకున్నదే night one thirty two o'clock వచ్చేసి తొందరగా పడుకొని రెస్ట్ తీసుకోవచ్చు, మార్నింగ్ ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి అనుకున్నారు. కాకపోతే ఇంకా వేరే వాళ్ళు లేట్ చేయడం వల్ల మార్నింగ్ ఫోర్ థర్టీకి రావాల్సి వచ్చిందనమాట ఇంటికి. ఇంకా పడుకొని అయితే పొద్దున్నకి ఎప్పుడు లేస్తామో తెలియదు. సో ఇదండి, ఈ విధంగా అయితే మా ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.